అందరికి hi, welcome to my channel. ఈరోజు అయితే పచ్చి కొబ్బరి పాలతో upma అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఆ కడాయిలో ఈ డబ్బాతో మనము బొంబాయి రవ్వ upma రవ్వ అనేది తీసుకుందామండి. ఇప్పుడు రవ్వను మనం ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. రవ్వ ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల మనకు upma అనేది బాగా టేస్టీగా వస్తుంది. మనం వేసిన ఐటమ్స్ అన్ని బాగా రవ్వలో పడతాయి కాబట్టి ఒక్క రెండు నిమిషాలు మనం అలాగా ఫ్రై చేసుకుందాము. టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుందండి. రవ్వ అనేది మనకు బాగా ఎడుగుతుందండి. మనం upma చేసినప్పుడు అనేది కూడా ఎక్కువ ముద్దగా కాకుండా మనకు కొంచెం పొడి పొడిగా ఉంటుంది, కొంచెం ముద్దగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానికి ఒక రెండు నిమిషాలు మనము upma చేసే ముందు దీన్ని అయితే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని పక్కన తీసి పెట్టేద్దామండి చల్లారడానికి. ఇప్పుడు స్టవ్ మీద మన కడాయి పెట్టుకునేసి ఆ కడాయిలో మూడు చెంచాల నూనె అయితే పోసుకుందాం మనము. నేనైతే చిన్న చెంచాలతో మూడు చెంచాల నూనె అయితే పోసుకున్నాను. మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. మనం నూనె వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకొని అది చిటపట్లాడిన తర్వాత ఒక్క సెకండ్ అలా కలుపుకుందాం మనము. కొద్దిగా పచ్చిశనగపప్పు అయితే వేసుకుందాము. పచ్చిశనగపప్పు మనకు upma లో అక్కడక్కడ వస్తుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అది కూడా ఒక్క సెకండ్ అలాగా ఫ్రై చేసిన తర్వాత ఒక పెద్ద సైజు ఎర్రగడ్డని చిన్న చిన్న ముక్కలు కోసుకుని వేసుకుందాం మనము. ఎర్రగడ్డలు మనకు ఒక థర్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుందండి, మరి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక థర్టీ పర్సెంట్ అలాగా ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయలు అడ్డంగా కోసి వేసుకున్నాను. అలాగే ఒక రమ్మ కరివేపాకును వేసుకొని అది కూడా ఒక్క నిమిషం అలాగా ఫ్రై చేసుకుందాం మనము. మన పచ్చిమిరపకాయల కారం అంతా కొంచెం మనకు ఎర్రగడ్డలు అయితే వస్తుంది. ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు టెంకాయ పాలు ఉన్నాయి కదా, టెంకాయ పాలు అంటే మనం ఏ డబ్బాతో upma తీసుకున్నామో ఆ డబ్బాతో రెండు డబ్బాల టెంకాయ పాలు అయితే వేసుకోవాలండి. టెంకాయ పాలు ఎలా తయారు చేసుకోవాలంటే మన పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టేసి దాంట్లో మనం నీళ్ళు వేసి బాగా పిండుకోవడమే. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత టెంకాయ పాలను తీసుకొని మనం upma లో వేసుకునే విధంగా కలుపుకోవాలి. అలాగే రుచి తగ్గ ఉప్పు వేసుకుని ఇంకొకసారి మనం అలా బాగా కలుపుకుందాము. టెంకాయ పాలతో upma అనేది చాలా బాగుంటుందండి. upma తినే వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే మనకు మన ఆ పాలు మరిగిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న upma రవ్వ ఉంది కదా, అది కొద్ది కొద్దిగా ఆ పాలలో వేసి బాగా కలుపుకోవాలండి. ఎక్కడ కూడా మనకు upma రవ్వ అనేది ఆ పాలల్లో ఉంటలు కట్టకుండా, అంటే గడ్డగడ్డలు కట్టకుండా బాగా మనం కలుపుకోవాలి. స్టవ్ని అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, ఈ విధంగా మనం కడాయిలో బాగా నాలుగు పక్కల కలుపుకున్నామంటే మనకి ఎక్కడ ఉంటలు కట్టే ఛాన్స్ ఉంటుందండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం మామూలుగా ఇంట్లో చేసుకునే upma ఉంది కదా, సేమ్ అదే పద్ధతి అండి. నీళ్ళకు బదులుగా మనము టెంకాయ పాలు అయితే వేస్తున్నాము. ఒక్క రెండు నిమిషాలు అయితే మనము స్టవ్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాము. రెండు నిమిషాల తర్వాత అయితే మనం upma ని నాలుగు పక్కల అయితే కడాయిలో కలుపుకుందాము.
చూసారు కదా, ఈ విధంగా మనం బాగా నాలుగు ఉప్మాని బాగా కలుపుకోవాలి మనము. మళ్ళీ కలుపుకుండా వదిలేసామంటే మనం ముద్దగా అయిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా మనం గరిటె తిప్పుతూ బాగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం అలా పెట్టేసి మళ్ళీ ఒక మూత పెట్టేద్దామండి ఒక రెండు నిమిషాలు. రెండు నిమిషాల తర్వాత మన upma అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇంకోసారి అయితే మళ్ళీ మనం కడాయిలో ఉప్మాను బాగా కలుపుకుందాము. ముద్దు ముందు ముద్దగా ఉంది కదా, ఇప్పుడు చూడండి బాగా మనకు upma అక్కడక్కడ పొడిగా వస్తుంది కదా. ఈ విధంగా మనం చేసుకున్నామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం పొడి పొడిగా ఉంటుంది, కొంచెం ముద్దగా ఉంటుంది. చేయడం చాలా ఈజీ అండి ఇది. టెంకాయ పాలతో అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మన upma అయితే రెడీ అయిపోయింది. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి, దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. పచ్చని అరిటాకులో మన పచ్చి కొబ్బరి పాలతో upma అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దాని కాంబినేషన్గా పప్పుల చట్నీ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you. Subscribe me, like me, share me.